హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూశాను, థర్డ్ ప్రోమో. చెప్పాను కదా ముందుగానే క్యాప్టెన్సీ గురించి మళ్ళీ టాస్క్ ఉంటుందని. టాస్క్ అయితే బొక్కలా ఉంటుంది. బొక్క అంటే పెద్ద బొక్కలా ఉంటుంది. ఎందుకంటున్నానంటే ఏం ఫిజికల్ టాస్క్ ఉండదు, ఏం మైండ్ గేమ్ ఉండదు, ఏం ఉండదు అసలు. జస్ట్ హౌస్ మేట్స్ సపోర్ట్ ఉంటుంది అంతే. హౌస్ మేట్స్ అందరు కలిసి ఒకరిని క్యాప్టెన్ చేస్తారు అంతే. సపోర్ట్ వల్ల క్యాప్టెన్సీ క్యాప్టెన్ అవుతారనమాట, అంతకు మించి ఏముండదు. సో ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఈ గేమ్లో పర్టికులర్గా శ్రీనివాస్, సాయి శ్రీనివాస్ అయితే పాపం అనిపించింది. పాపం ఆయన పాపం ఎవ్వరు ఎంకరేజ్ చేయలేదండి. నాకైతే ఈ విషయంలో చాలా పాపం అనిపించింది. దివ్య అయితే క్యాప్టెన్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి టాస్క్ వచ్చేసి డీజే టిల్లు టాస్క్ అనమాట. ఆ టాస్క్ ఏంటంటే ప్లాట్ఫామ్ పైన ఎవరైనా ఇద్దరు డ్యాన్స్ చేయాలన్నమాట. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్, అక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి ఆ ప్లాట్ఫామ్ మీద డ్యాన్స్ చేస్తూ సాంగ్ అయిపోయేదాకా డ్యాన్స్ చేస్తూ ఉండాలన్నమాట. డ్యాన్స్ చే సాంగ్ అయిపోయే మూమెంట్లో ఎవ ఎవరికి సైడ్ అయితే ఎక్కువ మెంబర్స్ ఉంటే వాళ్ళు విన్నర్స్. సో అలా ఒక్కొక్క ఇద్దరిద్దరు వెళ్తారనమాట. ఇద్దరిద్దరు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే సాయి అండ్ డెమోన్ వెళ్ళినప్పుడు అందరు డెమోన్కి సపోర్ట్ చేస్తారు. అండ్ సాయికి అయితే అసలు ఎవ్వరు సపోర్ట్ చేయరు. నాకు ఇదైతే చాలా బాధ అనిపిస్తుంది. డెమోను త్రీ టైమ్స్ క్యాప్టెన్ అయ్యిండండి, త్రీ త్రీ టైమ్స్ అయ్యిండు అసలు. త్రీ టైమ్స్ అయినాక కూడా మళ్ళా సా కొంచెం వైల్డ్ కార్డ్స్కి ఛాయిస్ ఇవ్వాలి కదా. అంత త్రీ టైమ్స్ అయిన వాళ్ళని మళ్ళీ ఎంకరేజ్ ఎందుకు చేస్తారు అంటే ఫేవరెటిజం చూపించుకుంటారు. ఎవరు మంచిగా ఆడతారు, కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తే అయిపోతుంది కదా. వాళ్ళు కూడా డ్యామ్ కష్టపడి ఆడుతున్నారు. పాపం నిఖిల్ కూడా డ్యాన్స్ చేస్తారు. నిఖిల్ సైడ్ కూడా ఎవరు వెళ్ళరు, ఎవరో ఒక్కరు వెళ్తారనమాట. సాయే పాపం అనిపిస్తుంది. సాయి సైడ్ ఒక్కడు కూడా వెళ్ళరండి, ఒక్కరంటే ఒక్కరు కూడా వెళ్ళరు అసలు. చాలా డిసప్పాయింట్. సాయి ఒక్కడే అసలు చేస్తూ ఉంటాడు. చూడండి ఇక్కడ ప్రోమోలో చూపించిన విధంగా సాయి సైడ్ ఎవ్వరు ఉండరు అసలు. నాకైతే ఇది చాలా వెరీ వరస్ట్ అని అనిపించింది. ఎవరో ఒక్కరన్నా ఇద్దరు ముగ్గురన్నా హెల్ప్ చేయాలి, ఒక్కరన్నా వెళ్ళి సపోర్ట్ చేయాలి కదా, తనకు ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. సో అలా అయితే జరుగుతుంది టాస్క్. ఇంకా దివ్య టైం వచ్చే వరకల్లా దివ్య సైడ్ వెళ్తారనమాట. ఇంకా భరణి గారు దివ్యకి సపోర్ట్ చేస్తారు అంతే. అంటే ఒక్క డిఫరెన్స్ అంటే డెమోన్కి దివ్యకి పడ్డప్పుడు భరణి గారు దివ్య సైడ్ ఉంటారనమాట. ఉండడం వల్ల దివ్య క్యాప్టెన్ అయిపోతుంది. దీనికి మొత్తం ఓవరాల్ మొత్తం సంచాలకుగా ఎవరు రాము ఉంటాడు. రాముని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుర్రు అంటారు. దివ్య ఒక సైడు, ఇంకా Thanuja ఇద్దరు కలిసి నీ నువ్వు ఇట్లా చెప్పు, నువ్వు ఇట్లా చెప్పు, నువ్వు రాంగ్ జడ్జిమెంట్ ఇయ్యకు, నువ్వు సంచాలకుగా కరెక్ట్ తీసుకో అని. ఆ దివ్య అయితే ఇంకా చూపులతోనే బెదిరిస్తుంటుంది అసలు. అసలు ఆమెనే అన్నిట్లలో ఆమె ఏంది ఓవర్ యాక్షన్ అర్థమే కాదు నాకు అసలు. ఎట్లా అంటే రాము ఇది ఇది కాదు రాము, నువ్వు అట్లా కాదు రాము, చూసి తీసుకోవాలి అసలు. సాంగ్ అయిపోయే వరకల్లా ఉన్నోళ్ళు అది కాదు, సాంగ్ అయిపోయే వరకల్లా ఇక్కడే ఉండాలి అది ఇదని తనకు రూల్స్ తెలియదా అసలు? తను ఏం డెసిషన్ తీసుకున్నాడో చూడు, వినకు కూడా వింటలేరు అసలు. ఆ దివ్య ఇప్పటికే ఇంత ఓవర్ చేస్తుంది. క్యాప్టెన్ అయిన తర్వాత మాత్రం మామూలు ఓవర్ ఉండదు అసలు, తట్టుకోలేకపోతాం. ఇంకోటి ఆ రీతుని చేయించిన బాగుండు అనిపించింది. రీతు క్యాప్టెన్సీ ఇంతవరకు నేను చూడలేదు. రీతుని చేసిన బెటర్ అనిపించింది. ఎందుకంటే రీతు ఇన్ని వారాల నుంచి కష్టపడుతుంది. రీతు కూడా ఎవరు సపోర్ట్ చేయరు. ఏ చేస్తారు, ఇద్దరు ముగ్గురు చేస్తారు. రీతు కన్నా సపోర్ట్ చేస్తుంటే బాగుండు అనిపించింది. బట్ రీతుకు కూడా ఎవరు చేయరనమాట. ఇంకా మొత్తానికైతే దివ్య క్యాప్టెన్సీ వచ్చింది. ఇప్పటి నుంచి ఓవర్ యాక్షన్ ఉంటుంది, ఇంకా ఇంకెక్కువ ఎక్స్ట్రాలు చేస్తుంటుంది, మామూలుగా ఉండదు. చి నాకైతే ఈమె ఈమె ఈ ఒక్క వీక్ అయితే నెక్స్ట్ వీక్ మాత్రం ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతుంది. ఇట్లనే ఓవర్ యాక్షన్ చేసుకుంటే ఈమె క్యాప్టెన్సీలో తేలిపోతుంది అనమాట. ఈమె ఉంటుందా పోతుందా అనేది. ఇమ్యూనిటీ ఉంది కాబట్టి ఈ వీక్ ఉంటుంది ఆమె. నెక్స్ట్ వీక్ మాత్రం ఇట్లనే ఓవర్ యాక్షన్ చేసుకుంటుంటే మాత్రం ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతుంది. సో అలా అయితే క్యాప్టెన్సీ అయిపోతుంది అనమాట, దివ్య క్యాప్టెన్ అయిపోతుంది. అన్యాయం జరిగింది మాత్రం ఎవరికంటే సాయికి అండ్ రీతుకి అన్యాయం అయితే జరిగిందండి. ఎందుకంటే పాపం రీతు చాలా రోజుల నుంచి కష్టపడుతుంది. రీతు కన్నా సపోర్ట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. దివ్య నిన్న మొన్న వచ్చింది. దివ్యని నిన్న మొన్న వచ్చినా కానీ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నానో నాకు అస్సలు అర్థం కాలేదు. ఆమె గేమ్లు కూడా అంతగానం ఆడట్లేదు, డల్ అయిపోయింది. బట్ ఏమంటారు, మంచికి రోజులు ఉండే అన్నట్టు నాకైతే ఇది అనిపించింది. ఇంకా Thanuja ఓవర్ యాక్షన్ ఏంటంటే Thanuja ఆమె ఏం ఆడినా ఆడకున్నా నోరేసుకొని పడిపోవడం అయితే ఉంటుంది. ఈరోజు కూడా ఎపిసోడ్లో అలాగే ఒరుతూ ఉంటుంది, సేమ్ యాస్టీస్. ఇక అక్క చెల్లెళ్ళకి ఇద్దరికి గొడవలు అవుతాయి అన్నమాట, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. అలా మొత్తానికి ఆర్గ్యుమెంట్లో గెలిచి క్యాప్టెన్సీ అయితే గెలుస్తుంది అనమాట దివ్య. సో అలా క్యాప్టెన్సీ వస్తుంది. నాకైతే కొంచెం అట్లా అనిపించింది. మీకేమనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. సాయి క్యాప్టెన్ కావడం కరెక్టేనా కాదా కామెంట్ చేయండి. ఇంకోటి రీతు గేమ్ ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. రీతు గేమ్ ఇంప్రూవ్ అయిందా కాలేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే ఎవ్వరు చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను నేను. ఉంటాను, బాయ్.